హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికి ఒక టెస్ట్ అనమాట. బబుల్ ఎక్కడుందో కనిపెట్టాలి ఇప్పుడు. కనపడిందా? ఇదిగోండి, ఇప్పుడు కనపడి ఉంటుంది. ఈ మూల రైట్ సైడ్ టాప్లో కనిపిస్తుందా? ఏం చేస్తుందంటే బబుల్ అక్కడ కూర్చొని విన్యాసాలు, విజ్ఞాన ప్రదర్శనలు చేస్తుందన్నమాట. మీరు కూడా చూసేసేయండి ఆ విన్యాసాలు, ఎంజాయ్ చేయండి.
బబుల్ కోతి ఎలా వేలాడుతుందో చూపించు. బబుల్ కోతి ఎలా వేలాడుతుందో చూపించు ఒకసారి. సరిగ్గా చూపించాలి. అలా వేలాడుతుందా? క్లియర్గా చూపించు మళ్ళీ. అలా వేలాడుతుందా? తెలుసా నీకు? కోతిని చూసావా ఇంతకుముందు ఎప్పుడైనా? కలిసావా నువ్వు కోతిని ఎప్పుడైనా? కోతిని కలిసావా నువ్వు? నువ్వు కోతివే కదా, కాకపోతే రెక్కలు ఉన్నాయి, రకరకాల కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ కోతికున్న తోక అంత సైజే ఉందిగా నీ తోక కూడా. వినపడుతుందా? చూడు కిందకు చూడు ఒకసారి, ఇటు చూడు, వినపడుతుందో లేదో ఇటు చూసి చెప్పు. చూడవా ఇటు? బిజీగా ఉన్నావా ఆటలో? మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదా? ఏది ఇంకోసారి చూపించు, కోతి ఎలా చేస్తా చూపించు, కోతి ఎలా వేలాడుతా చూపించు. చూపించు ఒకసారి. అలా వేలాడుతుందా? నీకెవరు నేర్పించారు? కోతి దగ్గర నేర్చుకున్నావా నువ్వు? కోతి దగ్గర నేర్చుకున్నావా నువ్వు? వస్తావా కిందకి?
సరే, ఒక్క నిమిషం ఆగు, నేను వస్తున్నా. దిగడం రావట్లేదా నీకు? పైకి ఎక్కు. ఇప్పుడు వచ్చాక
బబుల్ వచ్చేసింది, బబుల్ వచ్చేసింది, మన దగ్గరికి బబుల్ వచ్చింది, బబుల్ వచ్చేసిందా?
పూప్, స్టెప్ అప్,
పూప్ పూప్ చే, చాలాసేపు అయింది, పూప్ చే. Good girl. Okay.
మొత్తానికి బబుల్ గారి విన్యాసాలు, విజ్ఞాన ప్రదర్శనలు అదండి ఈరోజు. ఏదో పెద్ద ఇది వెళ్ళి కోతి దగ్గర నేర్చుకున్నట్టు, కోతి వచ్చి దీనికి నేర్పించినట్టు, కోతి ఎలా వేలాడుతో చూపించమనంగానే ఏదేదో చూపిస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.